ఏపిలో ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న అన్యాయమైన పరిస్థితిని గతంలో ఎన్నడూ చూడలేదు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నారు. హామీలు పట్టించుకోని ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతులను కూటమి ప్రభుత్వం అణగదొక్కుతుంది. ఎన్నికల ప్రచారంలో సూపర్ 6, సూపర్ 7 అంటూ హామీలు ఇచ్చి అధికారంలోకి రాగానే రాష్ట్రంలో ప్రతి సెక్షన్ను ఈ ప్రభుత్వం మోసం చేసింది. అధికారంలోకి వచ్చి 5 నెలలు పూర్తి కావస్తున్నా ఇచ్చిన మాట అమలు చేయకపోవడాన్ని ప్రశ్నించిన వారిపై కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో గత 5 నెలలుగా చీకటి రోజులు అలుముకున్నాయని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు.
ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్న పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రం అతలాకుతల పరిస్థితుల్లో ఉంది. రాష్ట్రంలో ఈరోజు చీకటి రోజులు నడుస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎన్నికలప్పుడు ఏం చెప్పారు, ఎన్నికలప్పుడు మనం ఏమి చెప్పాము, ఏమి చేస్తా ఉన్నాము అన్నది పక్కకి వెళ్ళిపోయింది. మనం ఎన్నికలప్పుడు చెప్పినది చేయడం లేదు కాబట్టి దానిని ప్రశ్నించే స్వరం ఉండకూడదు అని చెప్పి ఏకంగా అణగదొక్కే కార్యక్రమాలు, చర్యలు మాత్రమే ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. అధికారంలోకి వస్తే సూపర్ 6లు అన్నారు, సూపర్ 7లు అన్నారు. 5 నెలలు అయిపోయింది అధికారంలోకి వచ్చి. సూపర్ 6లు లేవు, సూపర్ 7లు లేవు. ప్రతి సెక్షన్ను మోసం చేశారు. 15,000 నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటూ పిల్లల్ని మోసం చేశారు. నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అంటూ అక్క చెల్లెమ్మలను మోసం చేశారు.